Welcome to Bird Media. నేను వైష్ణవి. టెస్లా, స్పేస్ ఎక్స్ అధినేత ఎలాన్ మస్క్ తన ఏఐ సామ్రాజ్యాన్ని ఎంత వేగవంతంగా విస్తరిద్దామని చూస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో xAI సంస్థ కీలకమైన నిర్ణయాలు తీసుకుంటోంది. ఇప్పుడు మస్క్ ఇప్పటికే మెంఫిస్లో కార్యకలాపాలు ప్రారంభించిన విషయం, తమ ఏఐ ఫెసిలిటీలతో మూడో భవనాన్ని సొంతం చేసుకున్నారని చెప్తున్నారు. ఈ భవనం మాక్రో హార్డర్ అనే పేరుతో ఆయన ఎక్స్ అంటే ట్విట్టర్ వేదిక ద్వారా ప్రకటించారు. ఈ కొత్త కేంద్రం ద్వారా xAI training సామర్థ్యం సుమారుగా 2 గిగావాట్లకు చేరుతుందని మస్క్ చెప్పారు. అయితే ఒక్క గిగావాటు విద్యుత్తే సుమారు 7.5 లక్షల ఇళ్లకు సరిపోతుందనే విషయాన్ని మనం పరిగణలోకి తీసుకుంటే మస్క్ ఏఐ డేటా సెంటర్ల సామర్థ్యం మాత్రం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ భవనం మిసిసిపి రాష్ట్రంలోని సౌత్ హెవెన్లో ఇప్పటికే నిర్మాణ దశలో ఉంది. కోలోసస్ 2 ఫెసిలిటీకి దగ్గరగా ఉంది. ఇప్పటికే మస్క్ కొలోసస్ పేరుతో ఒక పెద్ద డేటా సెంటర్ను మెంఫిస్లో నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. అయితే ప్రపంచంలోనే అతిపెద్ద ఏఐ డేటా సెంటర్ నిర్మించాలి అనే లక్ష్యంతోనే మస్క్ భవిష్యత్తులో గనక 5,50,000 ఎన్విడియా చిప్లను వినియోగిస్తున్నట్లుగా ప్రకటించారు. ఈ భవనాల ద్వారా మస్క్ యొక్క ఏఐ ట్రైనింగ్ సామర్థ్యం గణనీయంగా పెరుగుతుంది. దీని ద్వారా ఇప్పుడు ఇక్కడ వరకే ఉన్న ఏఐ అంతర్జాతీయ స్థాయిలో కూడా xAI ప్రాజెక్టులను మరింత వేగంగా అభివృద్ధి చేద్దామన్నది ఆయన ప్లాన్. మరి మస్క్ వ్యూహాల్లో భాగంగా xAI సంస్థ విలువ చూస్తే గనక సుమారు $230 అంచనా ఇస్తున్నారు. మస్క్ భవిష్యత్తులో కూడా భారీగా నిధుల సమీకరణ అంటే ఫండ్ రైజింగ్ కోసం ఇప్పటికే చర్చలు జరుపుతున్నారు. ఇటీవల కోర్టు తీర్పుతో టెస్లా స్టాక్ ఆప్షన్లు మస్క్ చేతికి తిరిగి వచ్చేశాయి. ఆయన సంపత్తి ఏకంగా $750 బిలియన్ చేరింది. మరి ఫోర్బ్స్ అంచనా ప్రకారం ఈ విధంగానే గనక మస్క్ వెళ్తే ప్రపంచంలోనే తొలి ట్రిలియనీర్గా అవతరించే దశలో ఉన్నారు మస్క్. మరి ఇలాంటి సమయంలో మస్క్ వికీపీడియాపై కూడా సెటైర్లేశారు. ఆయన చెప్తున్న దాని ప్రకారం వికీపీడియా పక్షపాత ధోరణితో ఉంది, దీన్ని ప్రత్యామ్నాయంగా గ్రోకీపీడియాని తీసుకొస్తున్నట్లుగా తెలిపారు. మరి కొత్త వేదిక మరింత ఖచ్చితమైన, విస్తృతమైన సమాచారం అందిస్తుందని ఆయన పేర్కొన్నారు. మస్క్ దృష్టిలో ఏఐ వినియోగం మరియు సమాచార సరఫరా సమానంగా ఉంటుంది. భవిష్యత్తులో సమాజంలో ప్రాముఖ్యంగా మారుతుందని కూడా భావిస్తున్నారు. అలాగే మాక్రో హార్డర్ కేంద్రం ద్వారా xAI models training సామర్థ్యాన్ని పెంచడంతో మస్క్ క్రియేట్ చేయబోయే తదుపరి ఏఐ సాంకేతిక మరింత శక్తివంతంగా ఉంటుంది, సమర్థంగా కూడా ఉంటుంది. అయితే మస్క్ భవిష్యత్తులో ఏఐ ద్వారా వ్యాపార, సాంకేతిక, సామాజిక రంగాల్లో మార్పులు తేవాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ మిషన్ ద్వారా ఎలన్ మస్క్ తన ఏఐ సామ్రాజ్యాన్ని మరింత ఘనంగా, ప్రపంచవ్యాప్తంగా ప్రభావవంతంగా చేయగలరని అంటున్నారు. మొత్తం మీద ఇప్పుడు ఎలన్ మస్క్ xAI సంస్థకు మాక్రో హార్డర్ భవనం, కోలోసస్ 2 ఫెసిలిటీ, ఇంకా నిధుల సమీకరణ, నూతన ప్లాట్ఫామ్లపై పెట్టుబడులు పెట్టడం ద్వారా తన ఏఐ సామ్రాజ్యాన్ని గణనీయంగా విస్తరించబోతున్నారు. భవిష్యత్తులో ఏఐ రంగంలో ఆయనకి చాలా ప్రాధాన్యం ఉండిపోతుంది, దాని ప్రభావం కూడా మరింత పెరుగుతుందనే అంశం సార్వత్రికంగా అంచనా వేయబడతాం.
మరి దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.